గోలివాడ వనదేవతలైన సమ్మక్క సారలమ్మ జాతరకు సర్వం సిద్ధమైందని, భక్తులు సంయమనం పాటించి అధికారులకు సహకరించాలని, ప్లాస్టిక్ రహిత జాతరను కొనసాగించాలని ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ మనాలి ఠాకూర్ భక్తులకు విజ్ఞప్తి చేశారు. బుధవారం నుండి ప్రారంభం కానున్న అంతర్గాం మండలం గోలివాడ సమ్మక్క సారలమ్మ జాతర ఏర్పాట్లకు కొబ్బరికాయలు కొట్టి శిలాఫలకాన్ని ఆవిష్కరించిన ఆయన అనంతరం మాట్లాడుతూ ఆహ్లాదకరమైన వాతావరణంలో జాతరను నిర్వహించాలని, గతంలో ఎన్నడూ లేని విధంగా గోలివాడ సమ్మక్క సారలమ్మ జాతరకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారని, అనేక పర్యాయాలు గత ప్రభుత్వం కోట్ల రూపాయలు వెచ్చించి చేసిన అభివృద్ధి శూన్యమని అన్నారు. కానీ ఈసారి జాతరకు తాము ప్రత్యేక చొరవ చూపించి ఎన్టీపీసీ ప్రభుత్వం అన్ని డిపార్ట్మెంట్ల సహకారంతో చైర్మన్ పెండ్రు హనుమారెడ్డి నాయకత్వంలో జాతర పనులు కొనసాగుతున్నాయని అన్నారు. గోదావరి తీరాన బ్రహ్మాండమైన అన్ని రకాల ఏర్పాట్లు చేశారన్నారు. ఆలయ కమిటీ సభ్యులు, రెవెన్యూ అధికారులు, సిబ్బంది, పోలీస్ అధికారులు, మెడికల్ డిపార్ట్మెంటు, వాలంటీర్లు జాతర ముగిసే వరకు ఇరవై నాలుగు గంటలు భక్తులకు అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తారని, గోలివాడ నది పరివాహక ప్రాంతం సుందరమైన ప్రదేశమని, ఇది మన అందరి ప్రాంతమని, భక్తులు ప్లాస్టిక్ రహితంగా ఉంటూ తమ విడిది పూర్తి కాగానే తమ పరిసరాలు పరిశుభ్రంగా ఉంచి కొత్తగా వచ్చే భక్తులకు అవకాశం ఇవ్వాలని ఎమ్మెల్యే సూచించారు.
సమ్మక్క సారక్కల ఉత్సవాల సందర్భంగా గౌరవ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మండల అధ్యక్షులు, అదేవిధంగా నిర్వాహక అధ్యక్షులు మరి వారి ఆధ్వర్యంలో గతంలో ఎన్నడూ లేని విధంగా కనివిని ఎరగని రీతిలో బ్రహ్మాండంగా ఏర్పాటు జరుగుతూ ఉన్నాయి. అనేక పర్యాయాలు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇక్కడ పూర్తిగా నిర్మానుష్యంగా ఎలాంటి వసతులు ఏర్పాటు చేయలేదు. కానీ ఈసారి మేము ఎన్టీపీసీ సౌజన్యంతో, అదే మాదిరి ప్రభుత్వ సహకారంతో అనేక అన్ని రకాల డిపార్ట్మెంట్ సహకరిస్తూ మరి హనుమంత్ రెడ్డి గారి నాయకత్వంలో బ్రహ్మాండంగా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మీరు చూస్తూ ఉన్నారు, మంచి లేఅవుట్, రోడ్స్, గోదావరిలో ఒక బ్రహ్మాండమైనటువంటి ఏర్పాట్లు, లక్షల మంది వచ్చేటువంటి యాత్రికులకు, భక్తులకు అన్ని రకాల ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాటు చేసే కార్యక్రమం, లైట్స్తో పాటు నీళ్లు, మంచినీళ్ళు, పోలీస్ వ్యవస్థ పూర్తి శాతం ట్రాఫిక్ నియంత్రణతో పాటు మెడికల్ సిబ్బంది, మరి మండల సంబంధించిన అధికారులు, అదే మాదిరిగా వాలంటీర్స్, అన్ని మా కాంగ్రెస్ పార్టీ నాయకులు, అదే మా ఇతరత్ర సేవ చేసే తత్పరం ఉన్నటువంటి ప్రతి ఒక్కరి యొక్క సహకారంతో బ్రహ్మాండమైనటువంటి ఏర్పాట్లు. ఇక్కడ గోదావరిఖనిలో కూడా అదే మాదిరిగా అసలు అసలు మేడారంలో పెద్ద ఎత్తున జరిగితే దానికి పోటీగా అన్నట్టుగా ఈరోజు రామగుండం నియోజకవర్గంలో గోదావరిఖనిలో, గోలివాడలో, తక్కలపల్లిలో, వేమూరులో జరుగుతూ ఉన్నాయి. దాంట్లో బ్రహ్మాండంగా అతిపెద్దగా నడిచేటి గోదావరిఖని.